హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో బొంబాయి రవ్వ వడియాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఇందుకోసం బొంబాయి రవ్వ ఒక గిన్నె నిండా తీసుకుంటున్నాము. అంటే రెండు కేజీల బొంబాయి రవ్వ అండి. ఇదే గిన్నెతో నేను అన్ని కొలతలు చూపిస్తాను. ఏ గిన్నెతో అయితే మనం బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెల నీళ్లు తీసుకుని బొంబాయి రవ్వలో ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఉడికించడానికి స్టవ్ మీద పెద్ద గిన్నె పెట్టుకుని అందులోకి మొత్తం ఆరు గిన్నెల నీళ్లు పోసుకుని ఈ నీటిని వేడవ్వనివ్వాలి. ఆ నీళ్లు వేడవుతుండగా టూ టేబుల్ స్పూన్స్ దాకా కళ్ళుప్పు వేస్తున్నాము. ఆ నీళ్లు బాగా కాగిన తర్వాత కొద్ది కొద్దిగా బొంబాయి రవ్వని ఆ నీటిలోకి వేసుకోవాలి. బొంబాయి రవ్వ చాలా త్వరగా ఉడికిపోతుందండి. మేము రకరకాల vadiyalu, appadalu, appadapulu, పచ్చళ్ళు ఇవన్నీ కూడా సేల్స్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బొంబాయి రవ్వని ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాక వీడియోలో కనిపిస్తున్న విధంగా ఇలా కొంచెం పల్చగా ఉండగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మేము వడియాలని కవర్ మీద వేస్తున్నామండి. అందుకే ఈ బొంబాయి రవ్వని రెండు గంటల పాటు ఆరనిచ్చి అప్పుడు వేస్తాము. అప్పటికి బొంబాయి రవ్వ గట్టి పడిపోతుందన్నమాట. అందుకే కొంచెం పల్చగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇందులోకి స్పైసెస్ కోసం వంద గ్రాములు అల్లం, వంద గ్రాములు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందామండి ఇలాగా. అలానే జీలకర్ర వచ్చేసి వంద గ్రాములు తీసుకుంటున్నాము. బొంబాయి రవ్వ ఆరేపాటికి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. జీలకర్ర అలానే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుని కలుపుకున్నాక ప్లాస్టిక్ కవర్ మీద ఇలా చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి. కొంచెం మందంగానే వేయాలండి, ఎందుకంటే vadiyalu ఎండేపాటికి మరీ పల్చగా అయిపోతాయి. అందుకని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. మీరు కనుక క్లాత్ మీద వేస్తుంటే వడియాల పిండిని కొంచెం గట్టిపడ్డాకనే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే క్లాత్ మీద వేసేసుకోవచ్చు. మేమైతే ఇలా కవర్ మీద వేస్తున్నాం కదా, అందుకనే పిండిని కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా వడియాలుగా వేస్తున్నాము. మేము ఈ వడియాలని ఆర్డర్ మీద పడుతున్నామండి. మీకు కనుక కావాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్లాస్టిక్ కవర్స్ కొంచెం మందంగానే ఉంటాయండి, మరీ పల్చగా ఉండకూడదు. కవర్ కొంచెం మందంగానే ఉండాలి. అప్పుడే vadiyalu తీయటానికి కూడా చాలా తేలిగ్గా వస్తాయి. చూసారు కదా, ఒక రోజు ఎండితే సరిపోతాయండి. పొద్దున వేస్తే కనుక సాయంత్రానికి ఇలా vadiyalu చాలా తేలిగ్గా ఊడొచ్చేస్తాయి. వీటిని ఎలా వేయించుకోవాలో చూద్దాము. స్టవ్ మీద బాండీలో నూనె కొంచెం కాగిన తర్వాత వడియాలను వేసుకుని కిందకి కొంచెం ప్రెస్ చేస్తూ కనుక వీటిని వేయించుకుంటే vadiyalu రెడీ అయిపోయినట్లే. ఇదేనండి వాళ్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you.